M V two news channel కి స్వాగతం. మట్టిలో మాణిక్యం-కానిస్టేబుల్ ముత్యాల ప్రవళిక. ఆమె మట్టిలో మాణిక్యం. తాను అనుకున్న లక్ష్య సాధనతో ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించి ప్రజలకు సేవ చేస్తూ సమాజంలో మంచి గుర్తింపు తీసుకురావాలని మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన అపజయాలను లెక్క చేయకుండా తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకుంటూ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో కష్టపడి ఉద్యోగం సాధించి పేరు ప్రఖ్యాతి తీసుకురావడమే లక్ష్యంగా వారిలో మనోధైర్యాన్ని నింపుకొని పట్టుదలతో ఉద్యోగం సాధించి శాంతి పరిరక్షణ రంగంలో తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు కానిస్టేబుల్ ముత్యాల ప్రవళిక. కుటుంబ ప్రస్తావన: మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆమెకు తండ్రి ముత్యాల హుసేన్, తల్లి పద్మ, చెల్లి ముత్యాల లక్ష్మీ ప్రసన్న. ప్రస్తుతం కరీంనగర్ జిల్లా వీణవంక మండలం కనపర్తి గ్రామంలో నివసిస్తున్నారు. వారి తండ్రి క్షౌరవృత్తి మరియు వ్యవసాయం పనిచేస్తూ వారి తల్లి టైలరింగ్ ద్వారా కుటుంబానికి ఆదాయం సమకూరుస్తూ జీవనం సాగిస్తున్నారు.
విద్యాభ్యాసం: కరీంనగర్లో బీటెక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో కళాశాల టాపర్గా నిలిచారు. మొదటి ప్రయత్నంలో కేవలం మూడు మార్కులు తక్కువ రావడంతో ఆమె కలల ఉద్యోగం చేజారింది. ఆ విఫలత తర్వాత తన సొంతూరు కనపర్తిలో వ్యవసాయం చేస్తూ రాత్రులు చదువుకునేవారు. ఆమె కష్టాన్ని గమనించిన తల్లి
నీ లక్ష్యాలను సాధించాలని ప్రోత్సహించి తనని గోదావరిఖనిలోని వాళ్ళ అమ్మమ్మ లక్ష్మి ఇంటికి పంపించారు. అక్కడ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆమె పట్టుదలతో చదువుకోవడం ఆపలేదు. కోచింగ్ కోసం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న ప్రభుత్వం అందించిన ఉచిత కోచింగ్ సెంటర్లలో,
అలాగే ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో నిర్వహించిన ప్రత్యేక కోచింగ్లో హాజరై ప్రతిరోజు పది పన్నెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లారు. అదనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన లైబ్రరీలో గంటల తరబడి చదివారు. తన కలలను సాకారం చేసుకోవడానికి ఆమె పడిన కష్టాలు, చూపిన పట్టుదల చివరకు ఫలించి రెండో ప్రయత్నంలోనే కానిస్టేబుల్ ఉద్యోగం సాధించారు. ఉద్యోగం ప్రస్తావన: రెండు వేల ఇరవై నాలుగులో పోలీస్ శాఖలో చేరారు. ప్రస్తుతం గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎంవీ టూ న్యూస్ ఛానల్తో వారు మాట్లాడుతూ, ముఖ్యంగా మహిళలకు నేను చెప్పేది ఒకటే, మేము స్త్రీలను ఈ సమాజంలో ఉన్నటువంటి వివక్షతను న్యూనతా భావంగా భావించకుండా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, ముందుగా మహిళలకు కావలసినది ప్రోత్సాహం. కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి అన్ని వేళలా ఉన్నట్లయితే స్త్రీలు ఎంతటి స్థాయికైనా ఎదిగే ఘనత సాధించే శక్తి స్త్రీలకు ఉంటుంది. తొలుత మహిళలకు తెలుసుకోవాల్సింది చాలా ఉందని, చట్టాలపై, మహిళా హక్కులపై అవగాహన కలిగి ఉండాలని, తల్లిదండ్రులు ఆడపిల్లల్లో ఉన్నటువంటి న్యూనతా భావాన్ని, భయాన్ని పోగొట్టి సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగే మహిళలుగా ప్రోత్సహించాలి. సమాజంలో కూడా స్త్రీ పురుషుడు అనే వివక్షత చూడకుండా అనేక రకాల ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నత స్థాయిలో ఉంచాలని కోరుతున్నాను. మహిళలు ముందుకు సాగడానికి ఆత్మవిశ్వాసమే బలమని తెలిపారు.